తొమ్మిది ప్రధాన హామీలు, పాత పథకాల కొనసాగింపుతో పాటు ఇప్పటికే అందుతున్న లబ్ధిని పెంచుతామంటూ రెండు పేజీలతో మేనిఫెస్టో ప్రకటించింది వైసీపీ. మాటిచ్చినట్లు చెప్పింది చేశాం, చేయగలిగినవే మళ్లీ చెప్తున్నామన్నారు సీఎం వైఎస్ జగన్. యాభై ఎనిమిది నెలల కాలంలో హామీలన్నీ అమలు చేశాం కాబట్టే హీరోల్లా ప్రజల్లోకి వెళుతున్నామన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని, మరోసారి అధికారం ఇస్తే ప్రజలకు మరింత మేలు చేస్తామన్నారు జగన్.
తొమ్మిది హామీలతో సంక్షేమ పథకాల కొనసాగింపు, పెన్షన్స్ రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు, మౌలిక వసతులు, సుపరిపాలనపై ఫోకస్. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం అంత ఈజీ కాదు. మాట ప్రకారం హామీలను అమలు చేయాలంటే నిబద్ధత ఉండాలి. మేలు జరిగితేనే ఓటెయ్యాలని అడగాలంటే ధైర్యం ఉండాలి. అందుకే చెప్పింది చేశాం కాబట్టి హీరోల్లా ప్రజల్లోకి వెళ్తున్నామని, చేయగలిగేవే మళ్లీ హామీ ఇస్తున్నామంటూ సరికొత్తగా మేనిఫెస్టో రిలీజ్ చేశారు ఏపీ సీఎం జగన్.
జగన్ అబద్ధాలాడు, జగన్ మోసం చేయడు. చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్పనిచ్చి జగన్ ఎప్పుడు అబద్ధాలాడు, జగన్ ఎప్పుడు మోసం చేయడు. పేదలకు ప్రేమించే విషయంలో, పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసినన్ని అడుగులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎవరూ వేయలేదు.
మేనిఫెస్టోలో తొమ్మిది ప్రధాన హామీలను ఇచ్చారు జగన్. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉన్నత విద్య, నాడు నేడు, పేదలకు ఇళ్లు, మహిళా సాధికారత, సామాజిక భద్రత, అభివృద్ధి ప్రధాన అంశాలుగా వైసీపీ మేనిఫెస్టోను డిజైన్ చేశారు. పాత పథకాల కొనసాగింపుతో పాటు పెన్షన్లు సహా కొన్ని పథకాలకు లబ్ధి పెంచుతామని ప్రకటించారు. నవరత్నాల స్కీంలను ఇరవై ఐదు వేల లోపు జీతం ఉన్న ఉద్యోగులకు కూడా అందిస్తామంటోంది వైసీపీ. జగనన్న విదేశీ విద్యా దీవెనకు ఎంపిక కాని ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ ఏడాది నుంచి విదేశీ విద్యకు వారు తీసుకునే రుణంలో పది లక్షల వరకు పూర్తి వడ్డీని ప్రభుత్వమే చెల్లిస్తుంది అన్నారు. ఇల్లు లేని ప్రభుత్వ ఉద్యోగులకు తమ సొంత జిల్లాలోనే ఇళ్ల స్థలాలు ఇస్తామని, అరవై శాతం ఖర్చును ప్రభుత్వం భరిస్తుంది అంటున్నారు. పెన్షన్ను రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంచుతామని ప్రకటించారు సీఎం జగన్. ఈబీసీ నేస్తం ఇప్పుడు నలభై ఐదు వేలు ఉందని, మరో నాలుగు దఫాల్లో అరవై వేలుగా చేస్తామని చెప్పారు. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, వాహనమిత్ర కొనసాగుతాయని ప్రకటించారు. వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద రుణ సదుపాయం మూడు లక్షలకు పెంచుతామన్నారు సీఎం జగన్. వైఎస్ఆర్ చేయూత కింద మరో నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు ఇస్తామని హామీ ఇచ్చారు.
వైఎస్ఆర్ కాపు నేస్తం కింద నాలుగు దఫాల్లో మరో అరవై వేలు ఇస్తామన్నారు. వైఎస్ఆర్ నేతన్న నేస్తం కింద రాబోయే ఐదేళ్లలో లక్షా ఇరవై వేలు అందించబోతున్నట్లు ప్రకటించారు. స్విగ్గీ, జొమాటో లాంటి గిగ్ సెక్టార్ ఉద్యోగులు ప్రమాదవశాత్తు మరణిస్తే వైఎస్ఆర్ బీమా వర్తింపజేస్తామని హామీ ఇచ్చారు.
ఉన్నానంటే పెన్షన్ల పెంపు అనే కార్యక్రమం కూడా మూడు వేల ఐదు వందలకు పెంచుతాం. రెండు వందల యాభై రూపాయలు పెరిగేది జనవరి రెండు వేల ఇరవై ఎనిమిది, ఇంకొక రెండు వందల యాభై రూపాయలు పెరిగేది జనవరి రెండు వేల ఇరవై తొమ్మిది.
విద్యారంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు జగన్. ఇప్పటికే కొనసాగుతోన్న అమ్మ ఒడిని పదిహేను వేల నుంచి పదిహేడు వేలకు పెంచుతున్నట్లు ప్రకటించారు. వచ్చే ఐదేళ్లలో అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, విదేశీ విద్యా దీవెన పథకాలను కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ బడుల రూపురేఖలను మార్చే నాడు నేడును కంటిన్యూ చేస్తామని చెప్పారు జగన్. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటో తరగతికి ఐబీ విద్యా విధానం అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ప్రతి ఏటా ట్యాబ్స్ అందజేసే కార్యక్రమం కొనసాగనుంది. కోర్టు కేసులతో పద్దెనిమిది యూనివర్సిటీల్లో పెండింగ్లో ఉన్న మూడు వేల రెండు వందల తొంభై ఐదు అధ్యాపకుల పోస్టుల భర్తీని స్పీడప్ చేస్తామని హామీ ఇచ్చారు. డిజిటల్ ఎడ్యుకేషన్తో విద్యారంగాన్ని మరింత బలోపేతం చేస్తామన్నారు. మేనిఫెస్టోలో వైద్య రంగానికి పెద్దపీట వేసింది వైసీపీ. ఇప్పటికే అమలవుతున్న ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, జగనన్న ఆరోగ్య సురక్ష పథకాలను కొనసాగిస్తామన్నారు. వచ్చే ఐదేళ్లలో ఐదు కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి చేయడంతో పాటు మిగతా పన్నెండు కొత్త మెడికల్ కాలేజీలను అందుబాటులోకి తెస్తామన్నారు. అదే జరిగితే మొత్తం రెండు వేల ఐదు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు, రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు పీజీ మెడికల్ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. హార్ట్ డిసీజెస్కు సంబంధించి విశాఖ, గుంటూరు, కర్నూలులో మూడు వైద్య హబ్లు ఏర్పాటు చేస్తామన్నారు. గుంటూరు, కర్నూలు, విశాఖ, కడప, కాకినాడ, అనంతపురంలో క్యాన్సర్ కేర్ సెంటర్లు అందుబాటులోకి తెస్తామని, కొత్తగా పదిహేడు నర్సింగ్ కాలేజీలు ప్రారంభిస్తామని మేనిఫెస్టోలో పెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాబోయే ఐదేళ్లలోనూ రైతు అభివృద్ధి, సంక్షేమం కొనసాగిస్తామన్నారు సీఎం జగన్. ఇప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా కింద ఏటా ఇస్తున్న పదమూడు వేల ఐదు వందలను పదహారు వేలకు పెంచుతామన్నారు. కౌలు రైతులకు కూడా రైతు భరోసా వర్తింపజేస్తామన్నారు. గత ఐదేళ్లలో రైతు సంక్షేమం కోసం లక్షా ఎనభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టినట్లు ప్రకటించారు. ఇక ఉచిత పంటల బీమా, సున్నా వడ్డీ రుణాలు, పగటిపూటే తొమ్మిది గంటల కరెంట్, సమయానికి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని ప్రకటించింది వైసీపీ. వచ్చే ఐదేళ్లలో క్రమం తప్పకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ పోటీ పరీక్షల నోటిఫికేషన్లు ప్రకటించి యూపీఎస్సీ తరహాలో నిర్దిష్ట సమయంలో పరీక్షలు నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్లు, ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు, తిరుపతిలో స్కిల్ యూనివర్సిటీ పెడతామని హామీ ఇచ్చింది వైసీపీ. పదో తరగతి డ్రాపౌట్లు, ఐటీఐ, పాలిటెక్నిక్ విద్యార్థులను ఒకే క్యాంపస్లోకి తీసుకొచ్చి శిక్షణ ఇచ్చేలా స్కిల్ హబ్స్ ఏర్పాటు చేస్తామన్నారు. విశాఖలో ప్రపంచస్థాయి క్రీడా స్టేడియం నిర్మిస్తామని మేనిఫెస్టోలో పెట్టింది వైసీపీ.
నాలుగేళ్ల పది నెలల సమయంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామన్నారు సీఎం జగన్. చంద్రబాబు ఎప్పుడూ పేదలను పట్టించుకోలేదని, మహిళా సాధికారతను తాము పెద్దపీట వేశామని చెప్పారు. సామాజిక భద్రతతో పేదలను ఆర్థికంగా బలవంతులను చేసే ప్రయత్నం రాబోయే ఐదేళ్లలోనూ కొనసాగుతుందని స్పష్టం చేశారు ముఖ్యమంత్రి జగన్.
బాబు హయాంలోనే అప్పులు పెరిగాయన్న జగన్. బాబు చెప్తున్న సంపద సృష్టంతా డొల్లా అన్న జగన్. అర్హులై ఉండి ఇళ్ల పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తామన్నారు సీఎం జగన్. వచ్చే ఐదేళ్లలో మిగిలిపోయిన మరో పది లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపడతామని హామీ ఇచ్చింది వైసీపీ. పట్టణాల్లో గృహ నిర్మాణాల కోసం ఏటా వెయ్యి కోట్లిస్తూ రెండు వేల కోట్ల కార్పస్ ఫండ్తో పట్టణ ప్రాంతాల్లో మధ్యతరగతి వారి కోసం దశల వారీగా ఎంఐజీ లేఅవుట్లు అభివృద్ధి చేస్తామన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన నవరత్నాల హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేసి చూపించామన్నారు సీఎం జగన్. తన నాలుగు సంవత్సరాల పది నెలల పాలనలో పేదలకు అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏపీనే అని చెప్పారు. డీబీటీ ద్వారా లక్ష ఇరవై ఆరు వేల కోట్లు, నాన్ డీబీటీ ద్వారా మరో యాభై మూడు వేల కోట్లు బీసీల కోసం ఖర్చు చేశామన్నారు సీఎం జగన్.
రెండు వేల పంతొమ్మిదిలో మనం చూపించిన మేనిఫెస్టో చూపించా, ఏ రకంగా ప్రతిదీ అమలు చేసి ఏ రకంగా చేశాము అన్నది చూపించా, ఏ రకంగా గతంలో ఎప్పుడూ కూడా జరగని విధంగా, ఏ రకంగా ఈ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో ఎప్పుడూ వినని విధంగా తీసుకొచ్చిన పాలన చూపి.
మాట్లాడితే చంద్రబాబు సంపద సృష్టిస్తానంటున్నారని, పద్నాలుగేళ్ల చంద్రబాబు పాలనలో ప్రతి ఏడాది రెవెన్యూ లోటే ఉందన్నారు జగన్. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చంద్రబాబు పాలనలో అప్పులు భారీగా పెరిగాయని, బాబు హయాంలో అప్పులు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం పెరిగితే తమ హయాంలో అప్పులు కేవలం పన్నెండు పాయింట్ ఒకటి మూడు శాతానికి పరిమితమయ్యాయన్నారు.
రెండేళ్లలో కరోనా పరిస్థితులతో ఆదాయం తగ్గినా సంక్షేమ పథకాలు అమలు చేశామని చెప్పారు జగన్. ట్యాక్సులు వేసి బాధేస్తున్నారని ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు హయాంలో పన్నుల భారం ఆరు పాయింట్ ఐదు ఏడు శాతం అయితే జగన్ హయాంలో ఆరు పాయింట్ మూడు ఐదు శాతం మాత్రమే అని క్లారిటీ ఇచ్చారు జగన్.
ఏదో ఒక సంవత్సరం ఉండొచ్చేమో, రెండు సంవత్సరాలు ఉండొచ్చేమో రెవెన్యూ డెఫిసిట్, కానీ ఈ మాదిరిగా ఇన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ అనేది ఒక్క చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రమే జరుగుతుంది. మళ్ళీ ఇది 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 రియాలిటీ అయిన అయి కనిపిస్తూ ఉండగానే సంపద సృష్టిస్తానంటాడు. సృష్టించలేదు అని చెప్పి లెక్కలు చెప్తా ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి సంవత్సరం రెవెన్యూ డెఫిసిట్ కనిపిస్తూ ఉంది ఆయన హయామంతా.
ప్రజలు నమ్మి ఓటేస్తే కనీసం ఒక్క హామీ అయినా చంద్రబాబు నాయుడు అమలు చేశారా అని ప్రశ్నించారు జగన్. గతంలో ఇదే కూటమి ప్రజలను మోసం చేసిందని, రుణమాఫీ, డ్వాక్రా రుణాల పేరుతో మోసం చేయడమే కాదు సున్నా వడ్డీని ఎగ్గొట్టారని విమర్శించారు జగన్. సాధ్యం కాని హామీలిచ్చి చంద్రబాబు చేసింది మోసం కాదా అని ప్రశ్నించారు జగన్.
ఈ సూపర్ సిక్స్లకు చంద్రబాబు చెప్పే ఈ సూపర్ టెన్లకు అసలు ఎంత ఖర్చు అవుతుంది? ఇది సాధ్యమేనా? మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మాదిరిగానే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ ఇదే కూటమి, ఇదే సంతకం, మళ్ళీ ఇదే హిస్టరీ రిపీట్స్, మళ్ళీ మోసం చేసేందుకు ఇదే మాదిరిగా సూపర్ సిక్స్, సూపర్ టెన్ అంటూ మళ్ళీ ప్రజల జీవితాలతో చెలగాటలాడడం.
ఇక మూడు రాజధానుల విషయంలో తగ్గేదే లేదని ప్రకటించారు జగన్. మళ్లీ అధికారంలోకి రాగానే విశాఖ నుంచి పాలన కొనసాగిస్తామన్నారు. రాష్ట్రానికి గ్రోత్ ఇంజన్గా విశాఖను తీర్చిదిద్దుతామని, అమరావతిని శాసన రాజధానిగా అభివృద్ధి చేస్తామన్నారు. కర్నూలును న్యాయ రాజధానిగా తీర్చిదిద్దుతామని, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడగానే విశాఖ పరిపాలనా రాజధానిగా పాలన సాగుతుంది. రాష్ట్ర అభివృద్ధికి గ్రోత్ ఇంజిన్లా పనిచేసేలా విశాఖను అభివృద్ధి చేస్తాం. అమరావతిని శాసన రాజధానిగా, కర్నూలును న్యాయ రాజధానిగా కూడా అభివృద్ధి చేస్తాం.
సంక్షేమమే లక్ష్యంగా, అర్హతే గీటురాయిగా ఎన్నో పథకాలు తెచ్చామని చెప్పారు జగన్. మేనిఫెస్టోలో పెట్టని అంశాలను కూడా అమలు చేశామని, రాబోయే ఐదేళ్లలో కూడా సంక్షేమ పాలన కొనసాగాలంటే వైసీపీకి పట్టం కట్టాలని ప్రజలకు పిలుపునిచ్చారు జగన్.